ఆకాశమును భూమిని దేవుడు సృష్టిస్తూ వచ్చాడు. ఆకాశమును భూమిని దేవుడు సృష్టించిన తరువాత ప్రత్యేకంగా మనుషుల కొరకై దేవుడు వెలుగిచ్చుట కొరకై సూర్యుడిని చంద్రుడిని సమస్తమును సృష్టిస్తూ వచ్చాడు. సూర్యుడు ఎందుకు సృష్టించాడు? కారణం ఏంటి? సూర్యుడు ఎందుకు? ప్రజలకు వెలుగివ్వడానికి, కాంతి ఇవ్వడానికి. చంద్రుడు రాత్రిపూట కాంతి ఇవ్వడానికి దేవుడు సృష్టిస్తూ వచ్చాడు. అయితే దేవుడు సూర్యుని చంద్రుడిని సృష్టించాడు. ఒక ఉన్నతమైన విధానంలో దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ఒక ఉన్నతమైన కృపను దేవుడు అనుగ్రహిస్తూ వచ్చి ప్రజలందరికీ వెలుగు. ఉదయాన్నే లేచినబట్టే ఆరు గంటలకు ప్రజలందరూ లేచి దేవుని యొక్క సన్నిధిలో ఆరాధించి మోకరించి ఉదయాన్నే ఆ సూర్యుడు ఉదయించగానే వారి వారి పనులకు వెళ్తూ ఉంటారు. అది దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఈ డెబ్బై ఏడుల ఉపవాస ప్రార్థనలో కూడా దేవుడు అనేకమైన విషయాలను దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. డెబ్బై ఏడుల ఉపవాస ప్రార్థనలో చాలా సందర్భాల్లో దీని గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడుతూ వచ్చాను. భారతదేశంలో, అమెరికా, ఇంగ్లాండ్, ఇజ్రాయెల్ దేశం, అనేక చోట్ల ప్రపంచమంతటా ఒక ఘోరమైన ప్రమాదం అనేది జరగబోతుంది రెండు వేల ఇరవై నాలుగు. ఇక రాబోయే దినాల గురించి అని నేను మీతో పంచుకోవడం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు కూడా అదే విషయాన్ని నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. చూడండి, యోనా గ్రంథము మూడవ అధ్యాయము, యోనా గ్రంథము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదే వచనం. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయించిన క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేదునని తన మాట ఇచ్చిన కీడంతయు చేయక మానెను. మూడవ అధ్యాయము పదే పదే వచనం. మూడవ అధ్యాయము పదే వచనం
ఈ నినివే వారు.
చాలు. అయితే చెడుతనములు మానుకొని వారు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూ వచ్చారు. కారణం ఏంటి అంటే, దేవుడు చేస్తానన్న కీడు ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు ఎన్నో ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ ఇశ్రాయేలు ప్రజల్లోనే వంశములోనే జన్మించిన వ్యక్తి యోనా, అమిత్తై కుమారుడైన యోనా. ఆ యోనాను దేవుడు ఏర్పాటు చేసుకొని, అతని పేరే జోనా, నీ పేరే కదా. దేవుడు ఏర్పాటు చేసుకొని యోనాకు చెప్పాడు, Jonah Jonah you you go and preach the gospel. అక్కడ ఒక సిటీ ఉంటుంది, నినివే పట్టణం, అక్కడికి వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించంటే యోనా ఏం చేస్తాడంటే తర్షీష్కి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించక పోయి నిద్రపోతా ఉన్నాడు. నిద్రపోతున్నప్పుడు ఎలాగలగా దేవుడు మళ్ళీ మాట్లాడారు, ఆ సందర్భం అంతా మనకు తెలిసిందే. చిన్నంగా యోనా దేవుని క్షమాపణ అడిగి, నన్ను వేయండి, ఇసిరేయండి నన్ను, నేను దాంట్లో పడి చనిపోతాను, నా బ్రతికింతే అనుకొని యోనా చావడానికి సిద్ధమైపోయినాడు. కానీ దేవుడు మాత్రం వదిలిపెట్టలా. ఒక తిమింగలం వచ్చి అతన్ని మింగేసి నినివే పట్టణములో యొక్క సముద్రపు దగ్గర కక్కేసింది, కాక్కని కక్కేసింది మొత్తం. కక్కేసిన తర్వాత ఎంబటే యోనా అక్కడి నుంచి లేచి భయపడు భయపడు భయపడుకుంటూ నినివే పట్టణానికి వెళ్ళాడు. నినివే పట్టణానికి వెళ్ళి నినివే పట్టణంలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రచురిస్తూ ఉంటే అందరూ మారు మనసు పొంది, రాజు సహితము గోనె పట్ట కట్టుకొని మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది, యాస్ యెహోవా దేవుడు నిజమైన దేవుడు, మేమందరము తెలియని దేవతలను విగ్రహములను ఆరాధిస్తూ ఉన్నాం, మా పాపాలను క్షమించని పశ్చాత్తాపడుతూ వచ్చారంటే నినివే పట్టణ ప్రజలు. ఇలా పశ్చాత్తాపడేసరికి యోనా ఏం చేస్తే తెలుసా? యోనాకి ఇష్టం లేదు. అరే ఇంత ఘోరమైన పాపలు మారడము ఏంది, సడన్గా మార్చేశాడు, ఎంత కరుణామయుడైనా అనుకున్నాడు. చూడండి నాలుగో అధ్యాయం ఒకటో వచనం, యోనా దీన్ని చూచి బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, ఏం గించుకున్నాడు? కోపగించుకొని యోనా పోయి ఇంకా ఒక దగ్గరికి వెళ్ళిపోయాడు. చూడండి ఐదో వచనం, అప్పుడు యోనా పట్టణములో పట్టణములో నుండి పోయి దాని తూర్పు తట్టున బస చేసి అచ్చటి పందిలి ఒకటి వేసుకొని పట్టణముకు ఏమి సంభవించునో చూచెదను ఆ నీడన కూర్చొని ఉండగా, చూస్తున్నాను నేను ఆ పట్టణములో ఏమి సంభవిస్తుందో నేను చూస్తున్నాను, అసలు ఏం జరుగుతుందో చూద్దాము, దేవుడు ఏం చేస్తాడో. ఈ యెహోవా దేవుడు ఎప్పుడు ఇంతే అయినా పాపం చేసిన వాడిని శిక్షించక, పాపం చేసిన చేసిన నరికేయక, చంపేయక, ఎంబటే వారు క్షమాపణ అడిగితే క్షమించేశాడే వీళ్ళను. ఏంటి నా ప్రేమ, ఎందుకైనా ఏం జరుగుతుందో చూద్దామని దేవుడి మీద కోపంతో వెళ్ళిపోయాడు. ఎవరు? యోనా కోపంతో వెళ్ళిపోయాడు. అలా కోపంతో వెళ్ళిపోయి ఒక దూరంగా తూర్పునున్న దగ్గరికి ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఏడవ వచనం, ఆరో వచనం, దేవుడైన యెహోవా సొర చెట్టు ఒకటి ఏర్పరిచి అతన్ని కలిగిన శ్రమ పోగొట్టుకొట్టుకై అది పెరిగి యోనా తలపైకి నీడ ఇచ్చినట్లు చేసెను. ఆ సొర చెట్టును చూచి యోనా బహు సంతోషించెను. మధ్యాకాలం మధ్యాహ్న కాలం, మిట్ట మధ్యాహ్నం రెండు గంటలకు ఏం చేస్తాడు చూద్దాం పోయినా, ఏం చేస్తాడు, నాకు తిండి వద్దు, అన్నమద్దు, ఏమద్దు పా అని దేవుడి మీద కోపపడి పోయి సొర చెట్టు, అక్కడ ఏం లేదు, కొండ అంతే. అయితే యేసయ్య ఏం చేసింది తెలుసా? అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టునంట సొర చెట్టు ఒకటి ఏర్పరిచి అతన్ని కలిగిన శ్రమ పోగొట్టుకొట్టుకై అది పెరిగి యోనా తలపైకి నీడ ఇచ్చినట్లు చేసెను. అప్పటికప్పుడే అది పెరిగింది, అప్పటికప్పుడే పెరిగిపోయి పెద్ద చెట్టుగా మారిపోయి నీడ వచ్చే చెట్టు అయిపోయిందంట. అప్పుడు యోనా అనుకున్నాడు, అబ్బా ఎంత చల్లగా ఉంది, ఎంత చల్లగా ఉంది, హ్యాపీగాని నిద్రపోతా ఉన్నాడు గురక పెట్టి. బాగా నిద్రపోతూ నిద్రపోతుంటే ఏడో వచనంలో, మరుసటి ఉదయమందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయాను. మరుసటి రోజు హ్యాపీగా నిద్రపోయినాడు. మధ్యాహ్నం, రాత్రి నిద్రపోయాడు. మరుసటి రోజు మరలా ఎండ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఎనిమిదో వచనము, మరియు ఎండకాయగా దేవుడు వేడిమి గల తూర్పుగాలిని రప్పించెను. యోనా తలకి ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలు అనుకుని. అబ్బా, యోనా తలకి ఏం తగిలింది? ఎండ దెబ్బ. పైనుంచి ఎండ దెబ్బ పడల్ అని కొట్టింది, అంతే. నిద్రపోతున్నాడు ప్రశాంతంగా, హ్యాపీగా. ఆ నినివే ఏం కావట్లేదు. దేవుడేమో శిక్షిస్తా అన్నాడు, చూద్దాం ఏం చేస్తాడు. శిక్షిస్తా అన్నాడుగా, బర్రెలు చచ్చిపోతాయో గొర్రెలు చచ్చిపోతే ప్రజలందరూ చచ్చిపోతారేమో, ఇంకా నేను హ్యాపీగా సంతోషించవచ్చు, వాళ్ళు దుర్మార్గులు వాళ్ళు అనుకొని వాళ్ళ మీద కోపంతో ఈయన ఉన్నాడు. కానీ యెహోవా దేవుడు ఎలాంటి వాడు తెలుసా? కరుణా సంపన్నుడు, ప్రేమ కలిగినవాడు, ఆదరించేవాడు ఆయన. ఆయన తప్పు చేసినా కూడా ఒక్కసారిగా క్షమాపణ అడిగితే మరలా దేవుడు క్షమిస్తాడు. కానీ శిక్ష ఉంటుంది, ఏదో ఒక సందర్భంలో శిక్ష పడుతుంది, కానీ క్షమించి ఓదార్చేవాడు ఆయన. అలాంటి ప్రేమ కలిగిన దేవుడు యోనా చూస్తూ ఉన్నాడు. అయితే సడన్గా ఒక్కసారిగా ఎండొచ్చేసింది, తల మాడు గాలిపోయింది. మొదలే యోనా బట్టతల ఏమో తెలియదు, సర్రని అంటది, అంతే కాలిపోయింది. చూడండి తొమ్మిదో వచనం, బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలనుకొనెను. తొమ్మిదో వచనం, అప్పుడు దేవుడు ఈ సొర చెట్టును గూర్చి నీవు కోపగించుట న్యాయమా అని యోనా అడుగా, యోనా ప్రాణము అంతగా కోపగించుట న్యాయమే అని. పదో వచనం, అందుకు నీవు కష్టపడకుండా పెంచకుండా ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. ఒక్క రాత్రిలోనే పుట్టి ఒక రాత్రిలోనే వాడిపోయిన సొర చెట్టు విషయంలో నువ్వు విచారపడుతున్నావే, మరి నా ప్రజలు ఎలాంటి వారు అని బాధపడతా ఉన్నాడు. అప్పుడు యోనాకు బుద్ధి వచ్చింది. దేవుడు ఒక మాట చెప్పాడంటే ఆ మాట ఆయన ఆలోచిస్తాడు. చేస్తానన్న కీడు కూడా చేయకుండా మానుకునేవాడు. రాబోయే దినాల్లో ప్రపంచమంతటా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, సూర్యుడికే అందరూ బ్రతు సూర్యుడిని చూసి అందరూ బ్రతుకుతా ఉన్నారు. సూర్యుడిచ్చే కాంతి, సూర్యుడిచ్చే వెలుగును తీసుకుంటున్నారు. కానీ సూర్యుడి యొక్క ఎండకు రాబోయే దినాల్లో తట్టుకోలేని పరిస్థితులు కనబడతాయి. ఈ డెబ్బై ఉపవాస ప్రార్థనలో ప్రత్యేకంగా చెబుతున్న మాట, ఈ విషయం ఆల్రెడీ చెప్తూ వచ్చా. రెండు వేల ఇరవై నాలుగు ఇక రాబోయే దినాలలో విపరీతమైన ఎండలు పెరగబోతున్నాయి.
సూర్యుడు సామాన్యంగా చూసినట్లయితే మనకి ఇప్పుడు ఎంత ఎన్ని ఎంత ఉంది ఎండలు? కేవలము thirty four, thirty two, twenty eight అలా ఫారెన్ హీట్ ఉంటుంది. మన బాడీలో ఉండే ఫారెన్ హీట్ జ్వరం వస్తే నైంటీ ఎయిట్ ఉంటుంది. సామాన్యంగా నార్మల్గా మన ఫారెన్ హీట్ వచ్చేసి నైంటీ ఎయిట్ నార్మల్. హండ్రెడ్ వస్తే ఫీవర్ ఉన్నట్టు, one nought one, one nought two అలా వస్తే. అలాగే సూర్యుడు యొక్క వేడి ఎంతనో తెలుసా? ఇరవై ఏడు మిలియన్ల డిగ్రీల ఫారెన్ హీట్ ఉంటుందంట. ఇరవై ఏడు మిలియన్ల డిగ్రీల ఫారెన్ హీట్. చూడండి ఎంత ఘోరాతి ఘోరము, అంత వెండ ఉండేది. అయితే చాలామంది శాస్త్రవేత్తలు ఏం చేశారు తెలుసా? సూర్యుడి దగ్గరికి వెళ్ళాలనుకున్నారు. సూర్యుడి దగ్గరికి వెళ్ళగలమా మనము? వెళ్ళలేం. సూర్యుడి దగ్గరికి వెళ్ళి దాన్ని చూడడం కానీ, డైరెక్ట్గా ఇక్కడ నుంచి సూర్యుని చూస్తే ఏమైపోద్ది? కళ్ళు మాడిపోతాయి. డైరెక్ట్గా సూర్యుని చూడలేం. అలాంటిది సూర్యుని చూడకుండా చూడలేము. అయితే సూర్యుడి దగ్గరికి వెళ్ళాలనుకున్నారు. ఎంత దూరం వెళ్ళారు తెలుసా? దూరం ప్రయాణించారు సూర్యుడి దగ్గరికి. అయితే వీళ్ళకు ఆ సూర్యుడికి ఉన్న మధ్య గ్యాప్ పదహైదు లక్షల కిలోమీటర్ల గ్యాప్ ఉందంట. పదహైదు లక్షల కిలోమీటర్ల గ్యాప్ ఉంది. దాన్ని సూర్యుడిని ఫోటోలు తీశారు. ఫోటోలు తీస్తే లోపల అగ్నిగోళము రగులుతూ ఉందంట, రగులుతుందంట, రగులుతుందంట. లోపల అగ్నిగోళం రగులుతూ రగులుతూ మంటలు కక్కుతున్నట్లు కనపడుతుంది. ఆ ఫోటోలు తీస్తూ వచ్చారు వాళ్ళు. లావా యొక్క ఫారెన్ హీట్ ఎంతనో తెలుసా? మన యొక్క కొండలలో పగిలిపోయినప్పుడు, విస్ఫోటనం చెందినప్పుడు చెందినప్పుడు దాని యొక్క ఫారెన్ హీట్ వచ్చేసి ఐదు వందల డిగ్రీలు ఫారెన్ హీట్, దాని యొక్క ఫారెన్ హీట్. ఇక దానికంటే కొంచెం ఎక్కువే ఉంటుంది. అయితే సూర్యుని యొక్క సూర్యుని యొక్క వేడి భూమి మీదకి రావడానికి కాంతి ఎనిమిది నిమిషాలు పడుతుంది సూర్యుడి యొక్క కాంతి రావడానికి. ఈ రాబోయే దినాల్లో దేవుని యొక్క చెప్పిన సంఘటనలు ఏంటంటే, సూర్యుడు మనుషులను కాల్చేస్తాడని చెప్తున్నాడు దేవుని వాక్యం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో, ఫిబ్రవరి పెరిగే కొద్దీ విపరీతమైన ఎండలు చూస్తాం మనం. ఘోరమైన ఎండలు, మనుషులు నిలబడ్డానికి ఉండదు, కరెంటు కోతలు ఎదురవుతాయి. ఏంటి ఘోరమైన స్థితి అనే పరిస్థితి ఎదురవుతాయి. కారణం ఏంటి అంటే మానవుడు పొల్యూషన్ అనే దాన్ని పెంచుకుంటూ పోతున్నాడు. చూస్తే మానవుడికి పాపం ఎక్కువైపోతుంది, విస్తారంగా పాపం చేస్తూ వచ్చాడు. ఈ పాపము చేస్తున్నాం అని చెప్పినప్పుడు ప్రజలకు అర్థం కాని పరిస్థితి, మేమేం పాపం చేస్తున్నాం అనే ఒక ఆలోచన, అశ్లీలమైన దృశ్యాలు, అపవిత్రమైన మాటలు, దేవుడెవరో తెలియని అంగీకరమైన పరిస్థితులు, జీవితాన్ని పాడు చేసుకొని అక్రమ సంబంధాలు, త్రాగుడు, దొంగతనము, డ్రగ్స్, అపవిత్రమైన కార్యాలు, చిన్నతనంలోని పిల్లలు, యవనస్తులు అందరూ పాడిపోయే పరిస్థితి. ఇలాంటి పరిస్థితి వలన సూర్యుడు మనిషిని కాల్చివేసే దినాలు ఎదురవుతాయి.
రెండు వేల ఇరవై నాలుగులో యాభై డిగ్రీలు కాదు, ఇంకా ఎక్కువ డిగ్రీలు భయంకరమైన ఎండను మనం చూస్తాము అనేది మీరు గుర్తుపెట్టుకోండి. చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు. ముసలి వాళ్ళు, ఇలాంటి వ్యక్తులకు మనము సహాయం చేసే పరిస్థితులు కూడా ఉండాలి. మనం సహాయం చేయాలి. మనం బాగుండం కాదు, పరిస్థితులు చాలా దారుణంగా ఉంటున్నాయి కాబట్టి సహాయం చేసే పరిస్థితులు కూడా కనబడి ఉండాలి. దేవుని వాక్యం ప్రకటించాలి. ఇదిగో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుందండి. దేవుడు చెప్తున్నారండి, ఇది ఇది మనుషులు చేసిన పాపమును బట్టి వస్తుందండి, మనుషులు చేసిన కార్యమును బట్టి వస్తుందండి అని దేవుడిని అడగాల. ఇప్పుడు ఉదాహరణకి మానవుడు, మనిషి తాగి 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 కడుపులో క్యాన్సరు, లేకపోతే శరీరంలో పాడు చేసుకుంటూ ఉన్న లివర్ పాడైపోతూ ఉంది, తిని తిని కైని నోరు పాడైపోతూ ఉంది, అక్రమ సంబంధాలు పెట్టి పెట్టి పెట్టుకొని పెట్టుకొని శరీరం అంతా పాడు చేసి ఎయిడ్స్, హెచ్ఐవి తెచ్చుకు. కారణం ఏంటి? పాపం వలన మరణం, పాపం వలన రోగం వస్తూ ఉంది. అదే పరిస్థితి పాపం వలన ప్రకృతి మారిపోతుంది, సమస్తము చేంజ్ అయిపోతూ ఉంది. ఇది జరుగుతున్న పరిస్థితులు. కాబట్టి ఇతర దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో దాదాపుగా ఇంకా ఎన్నో రెట్లు రాబోతుంది. ఎక్కడెక్కడ ప ప్రపంచమంతటా ఎక్కడ మంచి అనేది లేదు. నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతుని చెప్తున్నట్లుగా పాపం వలన మరణం వస్తుంది. ఈ మరణము, రోగాలు, ఎండల ద్వారా భయంకరమైన రోగాలు రాబోతున్నాయి ప్రపంచం మీదకి. చూద్దాం, ప్రకటన గ్రంథంలో దేవుడు ఆల్రెడీ ఈ విషయాల గురించి ప్రత్యేకంగా చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చారు. ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయము పదహారు తొమ్మిది పదహారో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుదాం.
నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద మనుషులను అగ్నితో కాల్చుట సూర్యునికి అధికారం అధికారం
నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాలుచుటకు సూర్యునికి అధికారం ఇయ్యబడెను. మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇయ్యబడింది.
కాగా మనుషులు కేవలం
కాగా మనుషులు, చాలా జాగ్రత్తగానండి, తొమ్మిదవ వచనం ఎనిమిదవ వచనం చూస్తే, నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులు అగ్నితో కాల్చుటకు సూర్యుని మీద అధికారం ఇవ్వబడెను. ఇంకా నాలుగు దూత పాత్రలు ఇవన్నీ కుమ్మరించబడలేదు, ఇంకా కుమ్మరించబడలేదు. కానీ ఆ యొక్క పాత్ర కుమ్మరించ ఇప్పుడే జరుగుతున్న పరిస్థితులు, జరగబోయే సంఘటనల గురించి సూర్యుడి యొక్క వేడి ఎంతనో నేను మీకు చెబుతూ ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి రాబోయే దినాలలో అతి విస్తారమైన ఎండలు మీరు చూస్తారు. ఇది ప్రవచనం, దేవుడు చెప్పిన విషయము. దేవుడు తన దాసులతో మాట్లాడినప్పుడు ప్రజలకు హెచ్చరించు, తెలియచేయి, ఇవన్నీ ఎందుకు కలుగు, ఇంత వేడి ఏంటి, ఇంత పరిస్థితి ఏంటి, అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం, ఏసీ వేసుకున్నా చేత కావట్లేదు, పూరి గుడిసెలో ఉన్న చేత కావట్లేదు, అరే అసలు ఆ చెట్ల దగ్గర ఉండేవారు ఎట్లా అనే పరిస్థితి ఎదురవుతుందేమో. ఆయన కావాలని చేసే పరిస్థితి కాదు ఇది. ఆయన ప్రేమ గలవాడు. యోనా దినాలలో ఆయన ప్రేమించాడు, వారికి చేస్తాన్న కీడు కూడా మానుకున్నాడు. నువ్వు పశ్చాత్తాపడితే సమస్తాన్ని ఆయన భారీ చేయగలడు. ఆయన ఆయన గొప్ప కార్యాలు జరిగించగలడు ఆయన. కానీ నువ్వు పశ్చాత్తాపడకుండా ఉండలేకపోతా ఉన్నావు, పశ్చాత్తాపడి మారు మనసు పొందలేకపోతున్నావు, పాపక్షమాపణ పొందలేకపోతున్నావు, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నావు. కారణం వలన నీవు ఇలాంటి పరిస్థితి అనుభవించే పరిస్థితులు నీ చేతులారా నువ్వు చేసుకోబోతున్నావు. మారు మనసు పొంది పశ్చాత్తాప పొందాలా? ఈ విషయాలు ప్రభు దగ్గర అడిగి పొందుకొని తెలియజేస్తున్న విషయాలు ఇవి. చూడండి, పదహారో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా ఆ మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇవ్వబడెను. తొమ్మిదో వచనం, కాగా, ఇప్పుడు జాగ్రత్తగానండి, కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి, తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామం దూషించిరి కానీ ఆయన మహిమపరచినట్లు మారు మనసు పొందిన వారు కాదు.
కాగా మనుషులు తీవ్రమైన తెగుళ్ళ మీద దేవుని నామం ఆయనను మహిమ వారు
తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామం దూషించిరి కానీ, గాని అంటే ఆడ గూడి ఉన్నట్టు పెద్ద గూని ఉంది ఇక్కడ. ఆ గాని అంటే గూనే. దూషించారు కానీ మారు మనసు పొందలేదు. ఎంతో భయంకరమైన వేడికి ఒక పక్క అబ్బా చెమటలు గారిపోతున్నాయి, కాలిపోతుంది, ఏంట్రా పనులు చేయలేకపోతున్నాము, ఏమి చేయలేకపోతున్నాము, ఈ వేడికి రోగాలు వస్తున్నాయి, ఇబ్బంది పడతా ఉన్నాము, చేతులు కాలిపోతున్నాయి, అన్నీ కాలిపోతాయి అనుకుంటున్నారు కానీ మారు మనసు పొందట్లేదంట. ఎంత కఠినమో చూడండి రాబోయే దినాలు జరిగే పరిస్థితులు ఎంత ఘోరంగా ఉంటుంది చూడండి. మారు మనసు పొందే పరిస్థితి కనపడదు, దేవుణ్ణి అంగీకరించే పరిస్థితి కనపడవో, చెప్పిన వారిని హింసించే పరిస్థితి కనబడతాయి, చెప్పిన వారిని దూషించే పరిస్థితులు ఎదురుపడ ఎదురవుతాయి. ఇలాంటి జాగ్రత్తలు చెబుతున్నా నాలాంటి వారి మీద, మాలాంటి వారి మీద ఎంతోమంది వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితులు కనబడతాయి. చెప్పడం యిర్మీయాకు చెప్పాడు, నువ్వు నువ్వు యిర్మీయాకు, యెహెజ్కేలుకు, మలాకికి, మీకాకు వారు విన్నా వినకపోయినా వారికి చెప్పండి, ప్రకటించండి వాళ్ళకి అని దేవుడు చెప్పాడు. కాబట్టి ఇంత ధైర్యంగా నేను ప్రకటిస్తా ఉన్నాను మీకు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, జాగ్రత్తగా మనం తీర్మానం చేసుకుందాం. ఇది జనవరి ఫిబ్రవరి నుంచి పూర్తిగా ఆరంభమవుతుంది. విపరీతమైన ఎండలు అనేవి మనము చూస్తూ ఉంటాం. ఇక మార్చి కాదు కదా, ఫిబ్రవరిలోని విపరీతమైన పరిస్థితి మనం చూస్తాం. ఏంటి ఘోరం అనే పరిస్థితి? అయితే మారు మనసు పొందాలా? ఈ వాక్యాలు విని నువ్వు దేవుణ్ణి, ఆ పుండ్లు వచ్చినాయి, ఆ ఎండ వచ్చింది, నాకు కాలిపోతున్నానని చెప్పేసి నువ్వు దేవుని దూషిస్తే ప్రయోజనం ఉండదు. దేవుని దూషిస్తే యోనా వలె నష్టపోయే పరిస్థితి కనబడుతుంది. యోనాకు ఎండ మీదకి వచ్చింది, దేవుణ్ణి దూషిస్తున్నాడు ఆయన. ఏంటిది? క్షమాపణ అడగల, పశ్చాత్తాపడలా, అంత తెలిసిన ప్రవక్తనే పశ్చాత్తాపడక దేవుని దూషిస్తున్నాడు. కానీ అక్కడ నినివే ప్రజలు మాత్రం అయ్యా క్షమించయ్యా మమ్మల్ని, పొరపాటైంది మన్నించవా అని క్షమాపణ వాళ్ళకి జాలి చూపించి ఆదరించి వాళ్ళందరినీ బాగు చేశాడు, రక్షించుకున్నాడు ఆయన నినివే పట్టణాన్ని. ఎందుకు చేయడు ఆయన? నీ జీవితాన్ని ఎందుకు మార్చడు ఆయన? నీ స్థితిని ఎందుకు మార్చడు ఆయన?
నువ్వు ఎలాంటి వ్యక్తివైనా ఆయన మార్చగలడు నిన్ను. నీ స్థితిని మార్చగలడు ఆయన. నీ పరిస్థితిని మార్చి రక్షించుకోగలడు ఆయన. యోనావలే గర్వాంధుడిగా, యోనావలే వ్యతిరేకుడిగా, యోనావలే దేవుడి మీద దూషకుడిగా నువ్వు ఉండొద్దు. వేడి భయంకరంగా ఉండి కాలిపోతున్నా కూడా ఆ ప్రజలు చివరి దినాల్లో, రాబోయే దినాలలో ఎంతకాలం నువ్వు బ్రతుకుతావో తెలియదు, ఎన్ని సంవత్సరాలు భూమి ఉంటుందో తెలియదు. ఇంకా చాలా దగ్గర దినాల్లో ఉన్నాం మనము.
చిన్న చిన్న ఎండలకే మనం తట్టుకోలేకపోతూ వచ్చాము. మరి ఇక రాబోయే దినాలలో, రాబోయే సంవత్సరాల్లో భయంకరమైన ఎండలు కలుగుతాయి. ఆ ఎండల గురించి దేవుడు మాట్లాడుతున్నారు. సూర్యుని నుంచి వచ్చే తీవ్రమైన ఎండ వేడిమి కాల్చేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దాన్ని పక్కన పెడితే రేపు నరకంలో పడిపోయి కాలిపోతే అక్కడ ఎవరు తీయలేరే. లాజరు యాతన పడుతున్నాడే, ఆ నరకం నుంచి తప్పించాలనే దేవుడు ఆలోచించి సిద్ధపరుస్తా ఉన్నాడు. ఎప్పటికైనా మారు మనసు పొందు, పాప క్షమాపణ పొందు, దేవుని దూషించొద్దు, క్రీస్తు కొరకు సాక్షిగా జీవించు, దేవుడు సహాయం చేస్తాడు నీకు.
పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. దేవుని రాజ్యం అన్ సువార్త అంతమయ్యే పరిస్థితి కనబడుతుంది. అందుకే నేను ఏ దేవుని సేవకుడు తెలియజేయని విషయాలు కూడా తెలియజేస్తూ ఉంటాను నేను. కారణం ఏంటంటే ప్రజలు కొంతమందిని మారు మనసు పొంది రక్షించబడతారు కదా అనే విషయం. ఇలాంటి తెలియజేసినప్పుడు వ్యతిరేకంగా మాట్లాడేవారు కూడా లేకపోలేదు, ఉన్నారు. కానీ వారికి కూడా దేవుడు రక్షించి సమాధానం దయచేసి వారికి మనోనేత్రాలు వెలిగించునుగాక. దేవుడు సహాయం చేయాలి. కాబట్టి ఎండకు తట్టుకోలేని పరిస్థితులు మనము చూస్తాం. దీని గురించి నేను డెబ్బై ఏడులో ఉపవాస ప్రార్థనలో ప్రత్యేకంగా నేను తెలియజేస్తూ వచ్చాను, తెలియజేస్తూ ఉన్నా. సంఘమంతా జాగ్రత్తగా ఆలకించాలి. అయితే ఈ పరిస్థితిలో మనం ఏం చేయాలంటే ఆదుకోవాలి. మజ్జిగ కేంద్రాలు పెట్టడం, వాటర్ అందించడము, అలాంటి వారికి సహాయం చేయడము మనము నేర్చుకోవాలి. రక్షించబడు, మొట్టమొదటి రక్షించబడు, క్షమాపణుడు యేసయ్య దగ్గర, మారు మనసు పొందే యేసయ్య దగ్గర, పశ్చాత్తాపడు యేసయ్య దగ్గర, అప్పుడు ఆయన సహాయం చేయగలడు. వేడికి తట్టుకోలేకపోతున్నారంట. తర్వాత చూడండి తొమ్మిదో వచనం, ఆయన మహిమపరచినట్లు వారు మారు మనసు పొందిన వారు కారు. ఆయనను మహిమపరిచినట్లు మారు మనసు పొందిన వారు కాదు. ఎందుకు వస్తుంది ఈ ఉగ్రత? ఎందుకు సూర్యుడి మీద ఆ నాలుగవ దూత తన పాత్రను కుమ్మరించింది? తెలుసుకోవట్లా అనుకుంటారు ప్రజలు. సూర్యుడి మీద డైరెక్ట్గా దేవుడి పా దేవదూత వచ్చి పాత్ర కుమ్మరించడు. మనుషుడు చేస్తున్న పాపమును బట్టి, మనుషుడు చేస్తున్న అతిక్రమమును బట్టి, ఈ పొల్యూషన్ను బట్టి సూర్యుడు మండిపోయే పరిస్థితి కనబడుతుంది. సూర్యుడు వేగముగా విపరీతమైన వేడితో మనిషిని కాల్చే స్థితి కనబడుతుంది. అప్పుడు అనుకుంటారు వాళ్ళు, ఇది ఎందుకు వస్తుంది, అరే కారణం ఏంటి అని ఆలోచించారు ఒక్కళ్ళు కూడా. ఆలోచించక దేవుని దూషిస్తూ ఉంటారు. ఛీ, ఇంత ఎండలా బా అనుకుని బాధపడతారు తప్ప ఏమి జరుగుతుందో తెలియదు. కాబట్టి అది రాకముందే, ఒకవేళ తొందరగా మనం మరణిస్తామేమో, తొందరగా చచ్చిపోతామేమో తెలియదు. చనిపోయిన వాళ్ళ ధన్యులే.
నిజంగా ఆ ఎండలకు, ఆ భయంకరమైన ఉగ్రతకు తట్టుకోలేం మనం. రక్షించబడి ప్రభు స్థానంలో ప్రభు క్షమించయ్యా అని అడిగితే దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది జరగబోయేది ఎప్పుడో, కానీ ఇప్పుడే మనం చూస్తాము. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాబోయే సంవత్సరాల్లో జరగబోయే సంఘటనలు మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. ఎస్, దైవజనుడు దేవుడి యొక్క సేవకులు Pastor Varaprasad గారు, బైబిల్ పవర్ మినిస్ట్రీ దైవజనులు వరప్రసాద్ గారు తెలియజేస్తూ వచ్చాడు. చాలా భయంకరమైన ప్రమాదం జరుగుతూ దేవుడు హెచ్చరిస్తూ వచ్చాడు దైవజనుడి ద్వారా అని మీరు గ్రహించే పరిస్థితులు ఎదురవుతాయి. ఈ లైవ్లో ప్రతి ఒక్కరు ఏకీభవించి చూస్తున్న పరిస్థితి ప్రతి ఒక్కరు. అందుకే డిసెంబర్ పద్నాలుగో తారీఖు కూడా మనం ప్రార్థనలు పెట్టడానికి కూడా సిద్ధపడుతూ వచ్చాం విజయవాడ మహాపట్టణంలో. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని యొక్క గొప్ప కార్యాన్ని మీరు చూచుటకు, రక్షించబడ్డకు సిద్ధపడండి. దేవుని విమర్శించొద్దు, దూషించొద్దు, మారు మనసు పొందు. ఏంటి ఎండలని దిగులు పడొద్దు. ఎంత కోటీశ్వరుడైనా కరెంటు పోతే ఏం చేయలేడు, బయటకు వచ్చి నిలబడాల్సింది. ఆ బయట కూడా ఎండ తాకు ఎండ తాకిడికి తట్టుకోలేడే. నీకు డబ్బు ఉంది, హోదా ఉంది, మంచి స్థాయి ఉంది, నాకు ఏసీ ఉంది, ఏ కార్లో ఏసీ ఉంది అనుకోవచ్చు. అవి కూడా పనిచేయవు ఆ ఎండకి, అవి కూడా పనిచేయవు. విపరీతమైన వేడిగాలి రాబోయే దినాలు మీరు చూస్తారు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలు, ఎందుకు నేను మీకు చెప్తున్నానంటే ఇది కాదు, జాగ్రత్త పడండి. యోనా అలా చేశాడు, యోనా దేవుని దూషిస్తూ వచ్చాడు. ప్రజలు కూడా దూషించకూడదు, రక్షించబడాలా, మారు మనసు పొందాలా, ఎవరు సృష్టికర్త ఎవరు తెలుసుకోవాలి, సమస్తాన్ని కలగజేసిన దేవుడు ఎవరు తెలుసుకోవాలా అని ఆలోచించాలి. ఆలోచించుకుని రక్షించబడి ఆయన అడిగితే ఆయన చేయడా? నినివే పట్టణంలో నినివే ప్రజలందరికీ ఉగ్రత వేస్తానన్న దేవుడు, శిక్ష వేస్తానన్న దేవుడు, దేవుడు మార్చుకోలేదా? మరలా మార్చుకొని ఆయన ఆయన కొరకు వారిని పని కొరకు ఉపయోగించుకోలేదా? ఎలాంటి సాయం చేశాడు? మరి నీకు నాకు ఎందుకు సాయం చేయగలడా? చేయలేడా ఆయన? సాయం చేస్తాడు. ఆయన ప్రేమ గలవాడు ఆయన. నువ్వెంత, ఉదాహరణకి మన పిల్లలైన వారు ఈ దినాల్లో తల్లిదండ్రులను చూసుకోవట్లే చాలామంది. వృద్ధాశ్రమాలు వేస్తున్నారు, కొట్టుతున్నారు, తంతున్నారు, తలకాయలు బాగా కొడతా ఉన్నారు, వాళ్ళు మాట లెక్క చేయట్లా. అంత చేసినా కూడా తల్లికి తండ్రికి ఎంత ప్రేమ అంటే వాళ్ళ దగ్గరికి వచ్చి, నాన్న ఇది తినరా, ఈ తినరా, బాగా బక్కగా ఉన్నావు. వాడు తాగుబోతైనా కూడా తాగి తాగి బొల్లాడుతున్నా కూడా, అరే నా కొడుకు రెండు రోజుల నుంచి అన్నం తినలేదే, రోడ్డు మీద పడిపోయినాడే, వాడికి ఎండ వస్తుందని గొడుగు పడతారు, లోపల తీసుకొస్తారు. ఎవరైనా వచ్చి ఏందమ్మా మీ కొడుకు తాగుబోతాడంటే, మీ కొడుకుని చూసుకోపోండి ఫస్ట్, నా కొడుకు ఎంత ప్రేమ చూపిస్తుంది, అంత ప్రేమ చూపించి అతన్ని పిల్లల్ని ఆదరిస్తూ ఉంటామే మనం, ఓదారుస్తూ ఉంటామే. అంతకంటే ఉన్నతమైన ప్రేమ దేవుడిది, అంతకంటే ఉన్నతమైన ప్రేమ.
అందుకే ఆయన మనుషులందరినీ ఎంత బాధ పెడుతున్నా, ఆయన్ను ఎంతగా తిడుతూ ఉన్నా, ఎంతగా ద్వేషిస్తూ ఉన్నా కూడా నిజమైన రక్షకుడు ఎవరు తెలియకుండా ప్రజలు వారి వారి యొక్క వాటి విషయం వెళ్తూ ఉన్నా కూడా ఆయన క్షమించి కాపాడి నీరు గాలి అన్నీ ఇస్తూ ఉన్నాడు. ఇక పరిస్థితులు మారిపోయే పరిస్థితి కనబడతా ఉన్నాయి. ఆలోచిద్దాం, ప్రభువు దగ్గర మొరపెడదాం. యాభై డిగ్రీల కంటే ఎక్కువ ఫారిన్ హీట్, ఇంకా ఎక్కువ ఫారిన్ హీట్ రాబోయే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం, చూడబోతాం. రాబోయే దినాల్లో, రాబోయే సంవత్సరాల్లో మీరు చూ చూస్తారు. ఇవన్నీ సమయము సమీపించి ఉంది. దేవుని రాజ్యము రాబోతుందని గుర్తుపెట్టుకోండి. కాలం చాలా సమీపంగా ఉంది దేవుని రాకడ. దాని కొరకు ఇవన్నీ సూచనలు జరుగుతున్నాయి. కాబట్టి ఆలోచిద్దాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం, దేవుని క్షమాపణ అడుగుదాం, పశ్చాత్తాపడదాం. ఇంకా ఎక్కడైనా పొరపాట్లు ఉన్నాయేమో మన్నించమని దేవుని అడుగుదాం.